దేశవ్యాప్తంగా ఎన్నికల నగరం మోగింది. ఏపీ ఎలక్షన్స్ హీటెక్కిపోతూ ఉంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చాలా రోజులుగా ఆంధ్రప్రదేశ్లోనే పర్యటిస్తూ సభలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. పూర్తిగా తన పొలిటికల్ కార్యక్రమాలను ఫోకస్ పెట్టారు. దీంతో ఆయన అప్కమింగ్ సినిమాలకు బ్రేక్ పడినట్లు అయినట్టయింది. కానీ అనూహ్యంగా ఉస్తాద్ భగత్ సింగ్ తెరపైకి వచ్చేసింది. ఒక్కసారిగా ఈ యొక్క మూవీ నుండి అప్డేట్ ఇచ్చి అందరికీ సర్ప్రైజ్ ఇచ్చేశాడు దర్శకుడు హరీష్ శంకర్. ఇక ఈ యొక్క మూవీ నుంచి కొత్త టీజర్ను రిలీజ్ చేశారు. ఇక మొదటి నుంచి ఈ యొక్క సినిమాలో పవన్ కళ్యాణ్ పొలిటికల్ పంచులు వేశాడు అని ఊహాగానాలు వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. అందుకు తగ్గట్లుగానే ఈ యొక్క టీజర్ కూడా ఉండడం విశేషం. ముఖ్యంగా జనసేన గుర్తు గాజు గ్లాస్ గురించి పవన్ డైలాగులు చెప్పుకొచ్చాడు. ఇక ఇందులో power star Pawan Kalyan powerful police officer పాత్రలో కనిపిస్తున్న సంగతి మనందరికీ విదితమే. ఇక జాతరలో మొదలైన ఈ యొక్క టీజర్లో టెంపర్ వంశీ టీ గ్లాసును చూపించి నీ రేంజ్ ఇదంటూ కింద పడేస్తాడు. ఇక అప్పుడు ఎర్ర కండువతో ఎంట్రీ ఇచ్చిన పవన్ ఊచకోత మొదలు పెడుతూ గాజు పలిగే కొద్దీ పదునెక్కొద్ది అంటూ చెప్పుకొచ్చాడు. అలానే యాక్షన్ సీన్స్తో గులాబీలా ఒక షాట్లో శ్రీలీల మెరిసింది. ఆ తర్వాత గాజు గ్లాస్ గురించి పవన్ మరోసారి పవర్ఫుల్ డైలాగులు వదిలాడు. ఖచ్చితంగా గుర్తుపెట్టుకో, గ్లాస్ అంటే సైజు కాదు, సైన్యం, కనిపించని సైన్యం అంటూ చెప్పుకొచ్చాడు. ఇక ఇది సినిమా టీజర్ను కట్ చేసినట్లు కనిపించలేదు. పొలిటికల్గా పవన్కు హరీష్ చేసిన సాయం అనిపిస్తూ ఉంది. ప్రస్తుతం ఇప్పుడు ఈ యొక్క టీజర్ మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది. ఇక ఈ యొక్క టీజర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారని చెప్పాలి. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క టీజర్ను A P C M Y S Jaganmohan Reddy గారు లైవ్లో వీక్షిస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే A P C M Y S Jaganmohan Reddy Ustaad Bhagat Singh గ్లిమ్స్ను లైవ్లో ప్రత్యక్షంగా వీక్షిస్తున్న ఆ ఫోటోలు, వీడియోలు మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. మరి యొక్క టీజర్ను చూసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎలా స్పందిస్తారా అని ఇటు పవన్ అభిమానులతో పాటు సినీ లవర్స్ కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు.